నియోజకవర్గం గండేపల్లి మండలం జెడ్ రాగంపేట ప్రభుత్వ ఆసుపత్రికి ఎదురుగా ఉన్న ఆక్రమణలకు గురవుతున్న ప్రభుత్వ స్థలాలను కాపాడాలంటూ భారతీయ కాపుసేన జాతీయ అధ్యక్షులు కాలువ వెంకటేశ్వరరావు కన్నా తీవ్ర విమర్శలు చేశారు. గత ప్రభుత్వంలో ఇదే విధంగా రాష్ట్రమంతా భూ కబ్జాలు జరగడం వల్లనే వైఎస్ఆర్సీపీ కేవలం 11 సీట్లకు పరిమితమైందంటూ ఎద్దేవా చేశారు. ఇదే వైఖరి కొనసాగిస్తే రేపు రానున్న రోజుల్లో తమ నియోజకవర్గంలో ప్రజల పట్ల తిరుగుబాటు ఎదురయ్యే పరిణామాలు ఉంటాయంటూ BKS ఖన్నా తీవ్ర విమర్శలు చేశారు.
అందరికీ నమస్కారం. నేను BKS ఖన్నా, జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం జడ్డరాగంపేట గ్రామంలో ప్రభుత్వ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉన్న ప్రభుత్వ భూమిని తెలుగుదేశం నాయకులు కబ్జా చేస్తుంటే అధికారులు పట్టించుకోకపోవడం చాలా దారుణం. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇదే విధంగా కబ్జాల మీద మనం కూటమి ప్రభుత్వం ఆ రోజు మనం ఉద్యమం చేయటం, తద్వారా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ని ప్రజలు తిరస్కరించి కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారి అనుచరుడి పేరు చెప్పుకొని జరుగుతున్నాయి. మరి ఇది నెహ్రూ గారికి తెలుసో తెలియదో, నేను మా దాకా వచ్చింది ఈరోజు. మా దగ్గర పూర్తి ఎవిడెన్స్తోనే మేము మాట్లాడుతున్నాం. దీని మీద అధికారులు కనుక వెంటనే చర్యలు తీసుకొని ఈ ఆక్రమణలు కనుక అరికట్టకపోతే భారతీయ కాపు సేన BKS ఆధ్వర్యంలో ఒక రాష్ట్రస్థాయి ఉద్యమాన్ని తీసుకొస్తాం. ఎందుకంటే ఆ రోజు కూటమి గవర్నమెంట్ రావడానికి ప్రధాన కారణం వైసీపీ మీద ఉన్న ఈ ఆక్రమణలు, ఏది ఆ రోజు ఇసుక మాఫియా, మట్టి మాఫియా, ఇట్లా భూ ఆక్రమణల మీదే పెద్ద ఉద్యమం జరిగే వాళ్ళ వైసీపీని 11 సీట్లు కూర్చోబెట్టారు. కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవాళ కూటమిలో కూడా కొంతమంది ఎమ్మెల్యేల ప్రబలంతో ఈ విధంగా జరగడం దారుణం. దీని వెంటనే ఈ జగ్గంపేట నియోజకవర్గంలో జరుగుతున్న ఇంకా చాలా ఉన్నాయి ఆక్రమణలన్నింటినీ వెంటనే ఆపి అధికారులు కూడా దీని మీద చర్యలు తీసుకోకపోతే దీని మీద మేము రాష్ట్ర ముఖ్యమంత్రి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి, అట్లాగే మన విద్యాశాఖ మంత్రి lokesh బాబు కూడా దీన్ని మేము ఒక వినతిపత్ర రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కూడా మేము పిలుపునిస్తాం. ముందు ఈ ఆక్రమణలు ఆపాలని భారతీయ కాపు సేన డిమాండ్ చేస్తుంది. జై హింద్.